ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దానిని ఎవడును వేయనెరడు. నీ ఎదుట ఉన్న దేవుడు నీకు చెబుతూ ఉన్న శాశ్వతమైన మాట ఏంటంటే, ఇదిగో తలుపు తీసి ఉంచి ఉన్నాను, నేను నీ మార్గములో నీ మార్గాలు సుగమం చేయడానికి నీ తలుపు తీసి ఉన్నాను. ఎవరు చెప్పగలుగుతారు ఈ మాట? అసలు చెప్పేవారెవరు అని నువ్వు ఆలోచిస్తే, నీకు తలుపులు మూసేవారే కానీ తీసేవారు లేరు ఈ లోకంలో. నీకు తలుపులు మూసి ఉంచే మనుషులు, నిన్ను ఇబ్బంది పెట్టే మనుషులే తప్ప నీ తలుపులను, నీ ఎదుట ఉన్న అనేక ద్వారాలను తెరిచేవారు లేరు, ఉండరు కూడా. దేవుడు తెరిచి ఉంచాను అంటే దాన్ని మూసేవాడే లేడు. ఎలాంటి పనులు ఆగిపోయాయో, ఎలాంటి పనుల్లో సతమతమవుతూ ఉన్నావో, ఏ విధమైన క్రియల చొప్పున నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో, వాటన్నిటినీ సరిదిద్దడానికి, వాటన్నిటినీ గొప్ప చేయడానికి, వాటన్నిటినీ శక్తివంతంగా ఉంచడానికి దేవుడు నీ ద్వారాల్ని తెరవబోతూ ఉన్నాడు, తెరిచి ఉంచి ఉన్నాడు. అందుకే ఒకసారి ఆయన వైపు తిరిగి, ప్రభువా, నువ్వు తెరిచిన ద్వారం చాలా గొప్పదయా, ఆ ద్వారంలోనే నేను ఉండాలి, ఆ ద్వారానికి అనుగుణంగానే నేను బ్రతకాలి అని నువ్వు అనుకుంటే, ఆయన నీకు సరిసమానమైన ద్వారాన్ని తెరిచి నిన్ను గొప్ప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు.